హాయ్ అండి, welcome to our channel. నేను మీ జ్యోతి. ఈ సండే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి chikeen dum biryani. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నిజంగా ఒక రెస్టారెంట్ స్టైల్లోనే పక్క కొలతలతో చాలా బాగా కుదిరింది. మెతుకు మెతుకు కూడా అంటుకోకుండా పొడి పొడిగా, ఎమ్మీ ఎమ్మీగా, చాలా స్పైసీగా, వెరీ వెరీ టేస్టీగా ఉందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ chikeen dum biryani ఎలా చేయాలి అనేది వీడియోలోకి వెళ్ళి ఒక్కసారి మనం చూసేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ chikeen dum biryani చేయడానికి బాస్మతి రైస్ తీసుకోవాలండి. బాస్మతి రైస్ అనేది ఒక గంట ముందు కడిగి నానబెట్టుకోవాలి. గంట ముందు కడిగి ఎందుకు అని అంటే రైస్ అనేది చాలా తొందరగా ఉడుకుతుందని. ఒక 2 సార్లు ఈ రైస్ కడిగి తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక గంట ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అది గంట కుదరదు అంటే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా ముందే నానబెట్టుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన పావు కిలో చికెన్, అంటే పావు కిలో కాదండి, 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. 300 గ్రామ్స్ చికెన్లోకి దీంట్లోకి ఒక స్పూన్ పసుపు అండ్ ఒక 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ రుచికి తగ్గట్టు, టేస్ట్కి తగ్గట్టు అనేది వేసుకోండి. దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్టు, ఉప్పు కారం అన్నీ బాగా పీసుకి పట్టేటట్టు బాగా కలుపుకుని ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇది కూడా పక్కన పెట్టుకున్నామండి. ఈ చికెన్ కూడా మూత పెట్టుకుని తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 4-5 లవంగాలు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 2 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఇవన్నీ వేసుకుని మనం మెత్తని పొడిలా చేసుకుందామండి. ఈ మసాలా పొడిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. మన చికెన్లోకి వాడే మసాలా ఇదేనండి. ఇప్పుడు బిర్యానీలోకి వాడే మసాలా ఇదే. ఈ మసాలా అనేది మనం పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుని దీంట్లోకి కొత్తిమీర, పుదీనా రెండు కలిపి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా దీంట్లోకి మీడియం సైజ్ ఈ సైజ్ టమోటాలు, ఎర్ర టమోటాలు తీసుకోవాలి. ఇవి చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మెత్తని పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇంత మెత్తగా ఇంట్లో ఏ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా వేరే గిన్నెలోకి సపరేట్గా తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్లో, డార్క్ గోల్డెన్ కలర్లో వచ్చేటంత వరకు వేయించుకోవాలండి. మాడకూడదు, మాడకుండా డార్క్ గోల్డెన్ కలర్లో రావాలి. ఆ విధంగా వచ్చేటట్టు హై ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇవి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ ఆనియన్స్ కూడా తీసేసుకుని తర్వాత ఇదే బాండ్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని, జస్ట్ ఆయిల్ ఉంటే సరిపోతుంది, లేదంటే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని దీంట్లోకి 3 ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు అండ్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇది ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేగిన తర్వాత బాగా వేగాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో బాగా వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అనేది ఉంది కదండి, ఈ పేస్ట్ కూడా దీంట్లో బాగా ఆయిల్లో బాగా వేగాలండి, లేదంటే ఇదంతా పచ్చివాసన వస్తుంది. ఈ విధంగా ఆయిల్లో ఇదంతా బాగా వేగిన తర్వాత చూడండి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని ఈ మసాలాలో యాడ్ చేసుకోవాలి. దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. అంటే ఈ మసాలాలు మనం వేసిన పేస్ట్ ఇవన్నీ దీంట్లోకి పట్టేటట్టు వేసిన తర్వాత మనం వేయించుకున్న ఆనియన్స్ కూడా కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కలిపి పెట్టుకుని దగ్గరకు అయ్యేంత వరకు మూత పెట్టుకుని ఉడకబెట్టుకుందాము. ఆ చికెన్ ఆయిల్లోనే మగ్గాలండి. తర్వాత పక్కన వేరే స్టవ్ వేరే దాని మీద 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని దాంట్లోకి షాజీరా, దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, సో ఇవన్నీ దీంట్లో యాడ్ చేసుకుని 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని అండ్ కొంచెం సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుని మనం కలిపి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, ఆ మసాలా పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుని దీంట్లో పుదీనా కొత్తిమీర అని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుని మూత పెట్టుకుని బాగా మసలనివ్వాలండి నీళ్ళు అనేవి. చూడండి, ఇలా మసిలిన తర్వాత మనం తీసుకున్న ఈ రైస్ ఉన్నాయి కదా, గంట ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని వాటర్ లేకుండా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అనేది దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇది 80% వరకు ఉడకబెట్టుకోవాలండి. నేను నీళ్ళు అనేది సమానంగా వేసాను, ఎక్కువైతే వేయలేదు. మళ్ళీ తీసేటప్పుడు కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదా అనేసి. సో ఇది దీన్ని మూత పెట్టుకుందాము. ఈలోపు పక్కన రైస్ అనేది మెత్తగా అయిపోయిందండి. ఆల్మోస్ట్ 70% వరకు ఉడికింది. ఇంకా పక్కన చికెన్ చూద్దాము. ఈ చికెన్ అనేది కూడా చూడండి, చికెన్ అనేది కూడా ఉడికిపోయింది. మనం నీళ్ళు లేకుండా ఈ మాత్రం గ్రేవీతో మాత్రమే చికెన్ దగ్గర తెచ్చుకోవాలి. నీళ్ళు అనేది ఉంటే మళ్ళీ ఆ రైస్ అనేది ఇంకా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ లాస్ట్లో మనం పట్టి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, ఆ మసాలా పొడి అంతా దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టుకుని పక్క పెట్టుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ అనేది చికెన్కి పడుతుందండి. ఓ 5 మినిట్స్ వరకు మసాలా ఫ్లేవర్ అంతా పడుతుంది. మూత పెట్టుకుని తీసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు చికెన్ అంతా చుట్టూ పరుచుకుని చూడండి, చికెన్ అంతా చుట్టూ పరుచుకున్నాము. దీంట్లోకి పైన కొంచెం కొత్తిమీర పుదీనా అనేది జల్లుకుందాము. అండ్ మనం వేయించుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా జల్లుకుని పైన వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం పక్కన ఉడికిన రైస్ అనేది ఉంది కదండి, ఈ రైస్ అనేది వాటర్ లేకుండా చూడండి, పైకైతే వాటర్ లేనట్టు కనిపిస్తున్నాయి కానీ కింద ఎంత వాటర్ ఉందో చూడండి. వాటర్ అనేది లేకుండా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇది రైస్ అనేది ఈ చికెన్లో యాడ్ చేసుకుని ఇది కూడా నీట్గా చుట్టూ పరుచుకోవాలండి. ఇలా చుట్టూ పరుచుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ పైన చల్లుకోవాలి. అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత మన ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఈ ఫుడ్ కలర్ అనేది కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. And food colour red colour and yellow colour కూడా. ఒకవేళ ఫుడ్ కలర్ ఎల్లో కలర్ దొరకను లేదు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ పసుపు నీళ్ళನ್ನು జల్లుకోవచ్చండి. సరే, అయిపోయిన తర్వాత మిగిలిన రైస్ కూడా మళ్ళీ దాని మీద వేసి అది మళ్ళీ చుట్టూరు పరుచుకుని దీని మీద కూడా same fried onions and food colour అనేది కూడా వేసుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది ఒక స్పూన్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ ఫుడ్ కలర్ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా అయితే దీంట్లో వేసేసామండి. మిగిలిన కొత్తిమీర పుదీనా అనేది కూడా పైన చల్లుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా కంపల్సరీ స్పూన్ నెయ్యి కూడా పైన చల్లుకోవాలండి, చుట్టూరు చల్లుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీని దమ్ చేయాలంటే ఎలా అంటే గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి చపాతీ పిండిలా కలుపుకుని ఇలా మనం వండిన రైస్ బిర్యానీ బగోనికి ఇలా చుట్టూరు అప్లై చేయాలి. ఎందుకంటే గాలి అనేది అస్సలు వెళ్ళకుండా, ఆవిరి అనేది బయటికి రాకుండా ఇలా చుట్టూ అప్లై చేసుకున్నదా దీని మీద గాలి వెళ్ళకుండా ఒక్క మూత పెట్టుకుని దీని మీద బరువు అనేది పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు దీని మీద బరువు అనేది నేను కొంచెం ఈ శనికాలు అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద ఇలా పెడితే కింద అనేది మాడిపోతుందండి బిర్యానీ అనేది. ఎంత మనం చిన్న మంట పెట్టుకున్నా దీని మీద మనది చపాతీ కాల్చుకునే పెంకు ఉంటుంది కదా, ఈ పెంకు పెట్టుకోవాలి.
ఇది పడుతుంది
ఈ పెంకు బాగా వేడెక్కి హై ఫ్లేవర్లో పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ఈ బిర్యానీ పెట్టుకుంటే ఆ వేడికి బిర్యానీ దమ్ అవుతుంది.
పెట్టదు. ఆ మచ్చలు పెద్ద మచ్చలు మామ అది ఎందుకని.
సో కింద అనేది మాడడం అనేది జరగని పని అండి, మాడదు. ఈ బిర్యానీ ఒక అలా 15 మినిట్స్ వరకు ఉంచాలి. 15 మినిట్స్ తర్వాత ఇది ఓపెన్ చేయాలి. ఓకే, ఇలా 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో చూడండి. మంచి కలర్ఫుల్గా రైస్ అనేది పలుకులు పలుకులుగా ఎలా ఎలా నిలబడిందో చూడండి. Same to same hotel restaurant స్టైల్లోనే, restaurant ఫ్లేవర్తోనే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి.
ఈ వీడియో చూసి మీకు ఆ ప్రాసెస్ పెద్దగా ఉంది, లెంత్ ఎక్కువ ఉంది అనుకోవచ్చు. కానీ ఒక్కసారి ఈ బిర్యానీ ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనిపిస్తుంది ఒకసారి చేసిన తర్వాత. ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching. Bye అండి.